హిందూపురం రాజకీయాలు మరోసారి ఆసక్తికరంగా మారాయి. రాష్ట్రంలో ఎంతో ప్రత్యేకత కలిగిన ఈ నియోజకవర్గంలో టీడీపీకి ఎప్పటినుంచో గట్టి పట్టు ఉంది. 1983లో ఎన్టీఆర్ పోటీ చేసి గెలిచిన తర్వాత హిందూపురం టీడీపీ పార్టీకి కంచుకోటగా మారింది. ఆ తర్వాత ఆయన కుమారుడు హరికృష్ణ ఒకసారి, ప్రస్తుతం నందమూరి బాలకృష్ణ 3 సార్లు ఇక్కడి నుంచి గెలవడం ఈ మాటకు నిదర్శనం. తాజాగా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయాల తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా పార్టీకి భారీగా పనిచేసిన నవీన్ నిశ్చల్ను బహిష్కరించడం రాజకీయంగా పెద్ద చర్చకు దారితీసింది. ఆయన అనుచరుడు వేణుగోపాల్ రెడ్డిని కూడా పార్టీ నుంచి తొలగించడంతో నాయకత్వం ఎంచుకున్న మార్గం పార్టీలోని అంతర్గత కలహాలకు దారితీస్తుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ పరిణామాలు టీడీపీకి, ముఖ్యంగా బాలకృష్ణకు అనుకూలంగా మారుతున్నాయని పలువురు విశ్లేషకులు సైతం భావిస్తున్నారు. ఇటీవలే వైఎస్ జయంతి సందర్భంగా నవీన్ నిశ్చల్ తాను 2029 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని ప్రకటించడంతో దీపికా వర్గం అసంతృప్తిలో ఉంది. పార్టీ నుంచి ఆయన్ను బహిష్కరించడంతో ఇది బాలకృష్ణకు ప్రత్యర్థులు తక్కువయ్యే అవకాశాన్ని కల్పించిందని పలువురు భావిస్తున్నారు. గత ఎన్నికల్లోనూ ఇక్బాల్ను అభ్యర్థిగా నిలబెట్టిన వైసీపీ ఇప్పుడు మరోసారి అలాంటి పొరపాటే చేసిందని విమర్శలు వస్తున్నాయి. ఇక బాలకృష్ణ తన అభివృద్ధి కార్యక్రమాలతో ప్రజల్లో విశ్వాసం ఏర్పరచుకోవడమే కాక గతంలో వైసీపీ నుంచి వచ్చిన ఇక్బాల్ను పార్టీలో చేర్చిన అనుభవం ఉంది. ఇప్పుడు అదే తరహాలో నవీన్ నిశ్చల్ కూడా టీడీపీ వైపు వస్తారా లేదా ఇతర పార్టీలను ఎంచుకుంటారా అనేది ఆసక్తికరమైన అంశంగా మారింది. జనసేన లేదా బీజేపీ వైపు మొగ్గు చూపినా ఇది వైసీపీకి దెబ్బే అవుతుందని పార్టీ వర్గాలే చెప్తున్నాయి. ఇదిలా ఉంటే హిందూపురం రాజకీయంగా మారుమూల ప్రాంతంలా కనిపించిన నందమూరి వారసత్వం కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా దృష్టి సంతరించుకుంది. మరి ఈ నేపథ్యంలో వైసీపీ తీసుకున్న తాజా నిర్ణయాలు ప్రత్యర్థులను తగ్గించేలా మారినందుకు బాలకృష్ణకు ఇది ఓ బంపర్ అవకాశంగా మారిందని రాజకీయ పరిశీలకుల అభిప్రాయం.